నమస్తే డాక్టర్ గారు. డాక్టర్ గారు, నడుము నొప్పి ఎందుకు వస్తుంది? ఈ సమస్య సమాజంలో ఎంతమందికి ఉంటుంది?
ప్రతి ఒక్కరూ మనకు సమాజంలో 80% నుంచి 90% మంది ఎప్పుడో ఒకసారి నడుము నొప్పితో బాధపడుతూ ఉంటాం. అండ్ చాలా ప్రపంచమంతటా ఎక్కువ సెలవులు తీసుకునేది నడుము నొప్పితో బాధపడడం వాళ్ళ వల్లనే ప్రపంచంలో ఎక్కువ రోజులు వృత్తి నుంచి సెలవు తీసుకోవడం జరుగుతూ ఉంది. ఇది మన ప్రపంచమంతటా తెలిసిన స్టాటిస్టిక్సే. మరి అంత ఎందుకు నడుము నొప్పితో బాధపడతారు? ఎందుకు ఇంతమంది జనాలలో మనకు నడుము నొప్పి వస్తుంది? మనం దీన్ని కాపాడుకోవడానికి, రాకుండా ఉండడానికి మనం ఏమి చేయాలి అన్న దాని గురించి నేను ఈరోజు మీకుతో డీప్గా డిస్కషన్ చేసి చెప్తాను. యాక్చువల్గా మనకు దేవుడు నాలుగు కాళ్ళ మీద నడవమని చెప్పారండి. మనం కోతుల నుంచి ఎవాల్వ్ అయ్యాం, నాలుగు కాళ్ళ మీద నుంచి నడుస్తూ ఉన్నాం. అప్పుడైతే ఇప్పుడు నాలుగు కాళ్ళ మీద నడిచినప్పుడు మీకు తెలిసిందే, నడుము ఇలా ఉంటుందండి. ఇది మన నడుము, మనకి హిప్ బోన్ అంటాం, ఇది మెడ, తల, నడుము ఇదంతా ఉంటుంది. సో ఎప్పుడైతే మనకు నడుము ఇలా నాలుగు కాళ్ళ మీద నడిచినప్పుడు నలంగా ఉంటుందో అప్పుడు మనకు ఒత్తిడి పడదు, ఏ ఎముక మీద ఒత్తిడి పడదు, అడ్డంగా ఉంటుంది. ఎప్పుడైతే మనం అది రెండు కాళ్ళ మీద నడవడం మొదలు పెట్టడం పెడతామో బరువు అంతా కింద జారి నడుము మీద పడుతుంది. సో నడుము పట్టుకోలేక నొప్పి రావడం జరుగుతుంది. ఎప్పుడైతే బాగా లేక బలహీనంగా ఉంటుందో అప్పుడు దీని మీద నొప్పి వస్తూ ఉంటుంది. సో ఆ విధంగా మనం చూసుకున్నప్పుడు మనము దీన్ని నడుము నొప్పి రాకుండా ఉండడానికి మనం ఏమి చేయగలము అనుకున్నామంటే, సో ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇది వన్ ఆఫ్ the main కారణాలు నడుము నొప్పి రావడానికి. ఇలా కాకుండా మిగతా కారణాలు ఏమేమి ఉన్నాయి అంటే, ఆడవారిలో గర్భసంచి వల్ల, ఒవేరియన్స్ వల్ల, వాళ్ళ వల్ల కూడా నడుము నొప్పి వస్తుంటుంది. చాలామంది మనకు వచ్చే వాళ్ళు నడుము నొప్పిలో కిడ్నీ వల్ల కూడా వస్తుందా అని అడుగుతూ ఉంటారు. కిడ్నీ వల్ల వచ్చే నొప్పులు కూడా సహజమే. కిడ్నీ వల్ల వచ్చే నొప్పులు తక్కువగా ఉంటాయి. కిడ్నీలో రాళ్ళున్నా, కిడ్నీలో ఇన్ఫెక్షన్ ఉన్నా దాని వల్ల కూడా నడుము నొప్పి వస్తుంది. కానీ మోస్ట్ ఇంపార్టెంట్లీ స్పైన్ వల్ల వచ్చే నడుము నొప్పి 80% మందికి ఉంటుంది. 20% మందికి మిగతా కారణాలు ఉంటాయి. చీమ్ పట్టడాలు, కిడ్నీలో స్టోన్స్, గర్భసంచి వల్ల, ఒవేరియన్ సిస్ట్ వల్ల, దీనిల వల్ల కూడా మనకు నడుము నొప్పి రావడం సహజంగా ఉంటుంది. సో ఇప్పుడు నడుము నొప్పి వచ్చిన వాళ్ళు ఏమి చేయాలి? నడుము నొప్పి వస్తే ఏమి చేయాలి? డాక్టర్ దగ్గరికి ఇమీడియట్గా పరిగెత్తాలా? నడుము నొప్పి వచ్చిన వాళ్ళు ప్రతిసారి డాక్టర్ దగ్గరికి వెళ్ళాలా? ఎప్పుడు డాక్టర్ దగ్గరికి వెళ్ళాలి? డాక్టర్ అని అన్నప్పుడు నడుము నొప్పి కన్సిస్టెంట్గా 2-3 నెలలుగా ఇబ్బంది పెడుతున్నా, పడుకొని నిద్ర లేయంగానే నడుము నొప్పి ఉన్నా, నడుము నొప్పి వల్ల కాళ్ళలోకి కాళ్ళంతా తిమ్మిర్లు వచ్చి కాళ్ళంతా నడవలేకపోతున్నా, కొంచెం దూరం నడవంగానే మొద్దు బారిపోయి కూర్చోవలసి వస్తున్నా, వీళ్ళు ఖచ్చితంగా నడుము నొప్పి డాక్టర్ దగ్గరికి వెళ్ళాల్సి ఉంటుందండి.
చాలాసార్లు మన కండ పట్టుకోలేక కూర్చున్నా కానీ చాలామంది ఇంకోసారి ఏం చెప్తుంటారంటే, కూర్చుంటే 10 నిమిషాలు 20 నిమిషాలు నొప్పి ఉండదండి, 20 నిమిషాల తర్వాత కూర్చున్నప్పుడు ఏదైనా ఆనుకోకపోతే నొప్పి వస్తుంది అని చెప్తూ ఉంటారు. ఇది చాలా కామన్ కంప్లైంట్. 10-15 నిమిషాలు 20 నిమిషాలు కూర్చుంటానండి, ఆ తర్వాత నాకు సపోర్ట్ లేకపోతే కూర్చోలేను, ఎక్కడైనా ఆనుకుందామనో పడుకుందామనో అనిపిస్తుంది. ఇది క్లాసికల్ కంప్లైంట్. ఎందుకంటే నడుము మిమ్మల్ని నిలబెట్టడానికి పట్టుకునే కండరాలు బలహీనత పడడం వల్ల నడుము నొప్పిని సపోర్ట్ చేయలేకపోతున్నాయి. సో అవి కూలిపోతూ ఉంటాయి అన్నమాట సపోర్ట్ చేయలేక. సో నడుము నొప్పి అవి కండరాలు గట్టి పడితే కానీ, మీకు సపోర్ట్ ఎక్సర్సైజ్ ఉంటే కానీ మీకు నొప్పి తగ్గదు. సో అది ఫిజియోథెరపీ చేసుకోవడం వల్లనో, బ్యాక్ స్ట్రెంథనింగ్ ఎక్సర్సైజెస్ చేయడం వల్లనో మీ స్ట్రెంగ్త్ పెరుగుతుంది. ఆహారం బాగా తినడం వల్ల అది నడుము నొప్పికి ఒకటానికే సరిపోదు. సో ఆహారంతో పాటు, పౌష్టిక ఆహారంతో పాటు ఎక్సర్సైజెస్ చాలా అవసరం. నేను 4 గంటలు ఈరోజు రోజు పొద్దున సాయంత్రము నడుస్తానండి అంటే అది సరిపోదు. 4 గంటలు వీళ్ళు నడిచినా అది పిక్కలకే ఎక్సర్సైజ్ కానీ నడుముకి కాదు. నడుముకి స్పెసిఫిక్గా ఎక్సర్సైజెస్ ఉంటాయి. నడుముకి స్పెసిఫిక్ ఎక్సర్సైజెస్ చేసుకుంటే ముందు ముందు మీకు నడుము నొప్పి రాకుండా ఉండడానికి సహకరిస్తుంది.